ఆడవాళ్లకు చేతిలో ఇలా గీతలున్నా మగవాళ్లకు అక్కడ వెంట్రుకలున్నా అదృష్టమేనట. జాతక చక్రం ద్వారా గ్రహాల గమనం, రాజయోగాన్ని సులభంగా తెలుసుకోవచ్చు. అయితే శరీర నిర్మాణాన్ని బట్టి కూడా రాజయోగాన్ని నిర్ణయించవచ్చని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. భౌతిక నిర్మాణం ఆధారంగా భవిష్యత్తును తెలుసుకునే ఈ జ్ఞానాన్ని సాముద్రిక శాస్త్రం అంటారు. సాముద్రిక శాస్త్రం భరణ వచనం శరీర నిర్మాణం ఆధారంగా ఏ వ్యక్తికి ధనవంతుడు అయ్యే అవకాశం ఉంది, ఎవరికి ధనయోగం లేదో తెలుస్తుంది. ఇలా ఉంటే సక్సెస్ మీ సొంతం. సాముద్రిక శాస్త్రం ప్రకారం విశాలమైన ఛాతీ, పొడవాటి ముక్కు, లోతైన నాభి, బొడ్డు ఉన్నవారు చిన్న వయస్సులోనే చాలా విజయాలను సాధిస్తారు. అలాంటి వ్యక్తులు తమ కలలన్నింటినీ సులభంగా నెరవేర్చుకుంటారు. ఈ వ్యక్తులకు డబ్బుకు కొరత ఉండదు. వారు ఎక్కువగా ఆస్తిపై పెట్టుబడి పెడతారు. వీళ్ళు పొలిటీషియన్స్ అవుతారు. అరికాళ్లపై అంకుశం, కుండలం లేదా చక్రం గుర్తులు ఉన్న వ్యక్తులు మంచి పాలకులు, పెద్ద వ్యాపారులు, అధికారులు లేదా రాజకీయ నాయకులు అవుతారు. ఆడవాళ్లకు ఎడమ అరచేతి మధ్యలో పుట్టుమచ్చ, జెండా, చేప, వీణ, చక్రం లేదా కమలం వంటి ఆకారాలు ఉన్న స్త్రీలు లక్ష్మిగా భావిస్తారు. భరణ్ గ్రంథ్ ప్రకారం అలాంటి మహిళలు ఎక్కడికి వెళ్లినా సంపద, ఆనందానికి ఢోకా ఉండదు. అయితే చేతులు లేదా కాళ్లపై చేప, గోవు లేదా వీణ వంటి గుర్తులు ఉన్న పురుషులు తక్కువ సమయంలో డబ్బు, ప్రతిష్టను సంపాదిస్తారు. విదేశాలకు వెళ్లే ఛాన్స్. అరచేతి మధ్యలో పుట్టుమచ్చ ఉన్నవారు చాలా ధనవంతులు, సమాజంలో గౌరవం పొందుతారు. అరికాళ్లపై పుట్టుమచ్చ, చంద్రుడు లేదా వాహనం వంటి గుర్తులు ఉన్నవారు అనేక రకాల వాహనాల ఆనందాన్ని పొందుతారు. అలాంటి వారు అనేక దేశాలకు వెళతారు. మీలో ఏ విధంగా ఉన్నాయో చూసుకోండి. ఒకటి, చేతిలో ఆరు వేలు ఉన్నవారు చాలా అదృష్టవంతులు. అలాంటి వ్యక్తులు నిజాయితీపరులు, కష్టపడి పనిచేసేవారు కూడా. రెండు, నుదుటికి కుడివైపున కుడి చెంపపై పుట్టుమచ్చ ఉన్న వారి ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంటుంది. మూడు, బొటనవేలుపై యావ చిహ్నం ఉంటే ఆ వ్యక్తి ధనవంతుడు. వేళ్ల చిట్కాలు పొడవుగా ఉంటే ఆ వ్యక్తి అదృష్టవంతుడు, దీర్ఘాయువు కలిగి ఉంటాడు. నాలుగు, ధనవంతుల చేతులపై గీతలు స్పష్టంగా, లోతుగా ఉంటాయి. అయితే డబ్బు లేకపోవడంతో బాధపడుతున్న వ్యక్తుల చేతుల్లో గీతలు చాలా తేలికగా ఉంటాయి. ఐదు, మకర రాశి, ధ్వజం, గడి, గుడి గుర్తు వంటి ప్రత్యేక రేఖలు చేతిలో ఉన్న వ్యక్తి అటువంటి వ్యక్తి చాలా ధనవంతుడు. ఆరు, చేతిలో చక్రం, ఖడ్గం, గొడ్డలి, తోమర్, శక్తి, ధనుస్సు లాంటి రేఖలు ఉంటే ఆ వ్యక్తి సైన్యంలో లేదా పోలీసులో ఉన్నత స్థానంలో ఉంటాడు. ఏడు, చేతులపై బావోలి, దేవమందిర్ లేదా త్రిభుజం గుర్తు ఉన్న వ్యక్తులు స్వభావంతో మతపరమైనవారు. ఎనిమిది. బొటనవేలు దిగువన ఉన్న మందపాటి గీతలు కొడుకులుగా పరిగణించబడతాయి. అయితే సన్నని గీతలు అమ్మాయిలుగా పరిగణించబడతాయి. తొమ్మిది. రాజయోగాన్ని ఏర్పరిచే అన్ని మంగళకరమైన గుర్తులు స్త్రీల ఎడమ వైపున, పురుషుల కుడి వైపున ఉన్నాయని గుర్తుంచుకోవడం విలువ. పది. కమలం, బాణం, రథం లేదా సింహాసనం వంటి వారి పాదాలపై గుర్తు ఉన్న స్త్రీలు లేదా పురుషులు వారి జీవితాంతం భూమి, భవనాలు వంటి విలాసాలను పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.